హోం మంత్రిగా seethakka, పలువురు మంత్రుల శాఖలు మార్పు, కేబినెట్ లో దానం రాజగోపాల్ రెడ్డికి అవకాశం, నిజామాబాద్ నుంచి సైతం ఒకరికి ఛాన్స్, త్వరలోనే ఫుల్ కేబినెట్ పై అధికారిక ప్రకటన, చిట్చాట్ లో మంత్రి దామోదర్ సంచలన వ్యాఖ్యలు. సో ఇట్లా అన్నమాట. సో కొన్ని ఇప్పటికే సంబంధించి 12 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. సో ఇంకో 4 చేంజ్ చేసే ప్రయత్నం, అంటే 4 మంత్రిత్వ శాఖలు నింపే ప్రయత్నంలో ఇప్పుడు ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే అందులో హోం మంత్రిగా seethakka ఉండబోయే ఛాన్స్ ఉన్నది అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. సో నిన్న దామోదర్ రాజనరసింహ కూడా సంచలన వ్యాఖ్యలు చేసి మీడియాతో మాట్లాడిన నేపథ్యంలో సో ఇక్కడ దానం నాగేందర్ కూడా క్యాబినెట్ లో తీసుకుంటాం అండ్ రాజగోపాల్ రెడ్డి కూడా అవకాశం, ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి అప్పట్లో పార్టీలో జాయిన్ అయితే సతతానికి మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి అప్పట్లో హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అతనికి ఇచ్చే ఛాన్స్ అండ్ దానం నాగేందర్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది అని చెప్పేసి వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి క్లియర్ కట్ గా చెప్పిండు, పార్టీ మార్పులు వలసలు వచ్చిన వాళ్ళకి ఎలాంటి మా క్యాబినెట్ లో వాళ్ళకి చోటు ఉండదు అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు. సో చూడాలి మనం ఏ విధంగా ఉండబోతుందో. సో హోం మంత్రిగా seethakka ఛాన్సెస్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం చూసినాం గతంలో కరోనా టైంలో అన్నిట్లో సో seethakka చేసిన సేవలు అండ్ seethakka వల్లే చాలా వరకు ఎటు చూసుకుంటే congress పార్టీలో కూడా చాలా వరకు ఓట్ పోలరైజ్ కూడా seethakka వల్ల అయింది అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఐరన్ లేడీ అని చెప్తా ఉంటారు seethakkaని. సో ఆ విధంగా seethakka చేసే పనులు కూడా ఉంటాయి. సో అట్లా కానీ seethakkaకైతే ఇచ్చే ఛాన్స్ లేనట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ గా చూసుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వం చూసుకుంటే రెడ్ల పాలన నడుస్తా ఉంది. సో రేవంత్ రెడ్డి కావచ్చు, అతని సన్నిహితులు కావచ్చు, అతని దగ్గర ఉన్న కింద వరకు కావచ్చు, అతని కంప్లీట్ గా ఉన్న రెడ్ల సామాజిక వర్గాన్ని ఒకవేళ సపోజ్ seethakka ఎస్టీ కేటగిరీకి సంబంధించిన మహిళ కాబట్టి సో తనకి ఇచ్చే అవకాశం లేదు అన్నట్టు కనిపిస్తుంది. సో చూడాలి ఏ విధంగా ఇస్తే మాత్రం చాలా సూపర్ ఉంటది. సో త్వరలోనే seethakkaకు హోంశాఖ మంత్రి పదవి ఇచ్చే ఛాన్స్ ఉన్నదని హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంత్రివర్గ విస్తరణకు సైతం లైన్లు క్లియర్ అయిందన్నారు. ఇప్పటికే బాధ్యతలు స్వీకరించిన మంత్రులు శాఖలకు సైతం మార్చే అవకాశం ఉన్నదని తెలిపారు. రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ తో పాటు నిజామాబాద్ నుంచి ఒకరిని మంత్రివర్గంలో స్థానం లభించినట్లు మంత్రి వివరించారు. మీడియాతో సోమవారం చిట్చాట్ చేసిన ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. పరిస్థితులను బట్టి రాజకీయాల్లో మార్పులుంటాయన్నారు. 2018 ఎన్నికలకు ముందు వలస నేతల టికెట్లు లేవని స్వయంగా రాహుల్ గాంధీ చెప్పారని గుర్తు చేసిన ఆయన ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభలో మాత్రం ఇతర పార్టీల నుంచి congress చేరిన వాళ్ళకు టికెట్లు వచ్చాయన్నారు. ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా టికెట్ల కేటాయింపు జరిగిందన్నారు. మంత్రివర్గ విస్తరణ, శాఖల మార్పుపై ఫుల్ కేబినెట్ త్వరలో అధికార ప్రకటన వెలువడుతుందని మంత్రి స్పష్టం చేశారు. సో సముఖంగా seethakka ఒకసారి చదువుదాం. హోంశాఖ బాధ్యతలు స్వీకరించేందుకు మంత్రి seethakka సైతం సముఖంగా ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతం ఆమె వద్ద పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిత్వాలు ఉన్నాయి. So 18th page number.
సో seethakka కూడా హోమ్ మినిస్టర్ పదవి కోసం యాక్సెప్టెన్స్ గానే ఉన్నట్టు వార్త కూడా వచ్చింది. సో కాబట్టి ఏదేమైనప్పటికీ seethakkaకి ఇస్తే మాత్రం బాగుంటుంది. ఏడుంది? రైట్, ఏడుంది. సో సంక్షేమ శాఖలు ఉన్నాయి. ఆమెకి హోంశాఖ మంత్రి కేటాయిస్తే ప్రస్తుతం seethakka వద్ద ఉన్న శాఖలు ఇతరులు కేటాయించే అవకాశం ఉన్నది. ముందు నుంచి సీఎం రేవంత్ కు మంత్రి seethakka సన్నిహితురాలు. ఆమె తనకు సోదరి సమానమని గతంలో చాలాసార్లు సీఎం వ్యాఖ్యానించారు. ప్రస్తుతం హోంశాఖ సీఎం వద్దనే ఉన్నది. తనకు దగ్గరగా ఉండే వ్యక్తులకు హోంశాఖ అప్పగించేందుకు సముఖంగా ఉన్నట్లు తెలిసింది. గతంలోనే తనకు హోంమంత్రి కావాలని seethakka అడిగినట్లు కూడా సమాచారం. అండ్ పొలిటికల్ ఈక్వేషన్ లో ఆ ఇద్దరికి ఛాన్స్. ప్రస్తుతం రాష్ట్రంలో సీఎంతో కలిపి 12 మంది మంత్రులు ఉన్నారు. మరో 6 బెర్తులు ఖాళీగా ఉన్నాయి. వీటిని జిల్లాల క్యాస్ట్ ఈక్వేషన్స్ పరిగణలోకి తీసుకొని భర్తీ చేస్తామని గతంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. పొలిటికల్ ఈక్వేషన్స్ తో కొన్ని మార్పులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. కేబినెట్ విస్తరణ భాగంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ తో పాటు నిజామాబాద్ జిల్లా నుంచి ఒకరికి అవకాశం లభిస్తుందని హెల్త్ మినిస్టర్ స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా సుదర్శన్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఇక ఆదిలాబాద్ లో పాటు మైనార్టీ కోటా కింద సైతం మంత్రి వర్గ విస్తరణ అవకాశాలు లభిస్తున్నాయి. ఇదే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లే ఛాన్స్ ఉన్నదని చర్చ జరుగుతుంది. ప్రస్తుతం మంత్రులు కొత్తగా కేబినెట్ లోకి చేరబోయే వాళ్ళ అభిప్రాయాలను సేకరించి అది త్వరలో ఏఐసిసి అధికారికంగా ప్రకటించే ఛాన్స్ ఉన్నది. సో ఇట్లా అనమాట. సో గతంలో మంత్రి seethakka కూడా హోమ్ మినిస్టర్ కావాలని చెప్పేసి అడిగిన నేపథ్యంలో సో ఇప్పుడు కూడా ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డికి కూడా మంత్రి seethakka చాలా అత్యంత సన్నిహితురాలు కాబట్టి సో దొరికే ఛాన్స్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. ఒకవేళ ఇస్తే మాత్రం బాగుంటుంది. రైట్. సో మనం మాట్లాడుకున్నాం నిన్న పార్లమెంట్ చాలా రసవత్తరంగా జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ.